Srirama జయం. సంకటహర చతుర్థి వ్రతం ఈనాటి ప్రత్యేకం. అలాగే భోగి పండుగ నాడు ఏర్పాటు చేసిన బొమ్మల కొలువును ఈ రోజున ఉద్వాసన చెప్పాలి. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అనే 4 రోజులు గడిచిన అనంతరం ఈ 5వ రోజున మొదటి రోజు ఏర్పాటు చేసిన ఆ బొమ్మల కొలువులో ఉన్న గౌరమ్మకు ప్రీతికరంగా పాయసాన్ని నివేదనగా అర్పించి ఆ పసుపు ముద్ద రూపంలో ఉండే గౌరమ్మను కదిలించి అరచేతిలో ఆ గౌరమ్మను ఉంచుకొని కాసింత నీరు పోసి తిరిగి మళ్ళీ మా ఇంటికి రావాల్సింది సంక్రాంతి లక్ష్మి అని సందర్భంగా మనసులో సంకల్పం చేసుకుంటూ రెండు చేతులను ఇలా రాచుకొని ఆ పసుపును చెంపలకు, మెడ దిగువ భాగానికి అలదుకోవాలి, చెవుల వెనుక కూడా అలదుకోవాలి. ప్రతి మహిళ సువాసిని ఇంటిలో బొమ్మల కొలువు ఏర్పాటు చేసిన నేపథ్యంలో పాటించవలసిన ఆచారం ఇది, విధి ఇది, పద్ధతి ఇది. ఇలా ఆ గౌరమ్మకు ఉద్వాసన చెప్పిన అనంతరమే భోజనం చెయ్యాలి. సాయంత్రం వేళ ఏర్పాటు చేసిన ఆ బొమ్మల కొలువులో ఉండేటటువంటి బొమ్మలను తిరిగి యథాస్థానం ప్రతిష్టాపయామి. చందన పేటికలలో కానీ, చెక్క పేటికలలో కానీ, బీరువాలలో కానీ, అటకపైన కానీ సర్ది పెట్టేసుకోవాలి. ఈరోజే, వాయిదా వెయ్యరాదు. ఎప్పుడు ఆహ్వానం చేయాలో అప్పుడు ఆహ్వానం చెప్పడం, ఎప్పుడు గచ్చ గచ్చ సురశ్రేష్ఠ అన్నప్పుడు వారి ఉద్వాసన చెప్పాలో అప్పుడు ఉద్వాసన చెప్పడమే ఆ సంప్రదాయాన్ని పాటించే విషయంలో మనం చూపించేటటువంటి శ్రద్ధకు ప్రతీక అంటుంది సంప్రదాయం. రేపు చేద్దాములే అనుకోవడం అజ్ఞానం, అవివేకం, నిర్లక్ష్యం. అలా చేయకూడదు, ఈరోజే చెయ్యాలి. ఎప్పుడు చేసే పని అప్పుడు చెయ్యాలి, ఎక్కడ చేసే పని అక్కడ చెయ్యాలి అనే జ్ఞానాన్ని మనకు బోధించేవే మనవైన పండుగలు. చవితి నాడు సంకటహర చతుర్థి అనే వ్రతం పేరిట గణపతిని పూజించాలి, పూజిస్తాం. అలాగే పంచమి సందర్భంగా సర్పములను పూజించాలి, పూజిస్తాం. ఇవి ఎలాగో బొమ్మల కొలువును ఏర్పాటు చేసిన అనంతరం ఆయా బొమ్మలను యథాస్థానం ప్రతిష్టాపయామి అంటూ తిరిగి బాధ్యతతో భద్రపరచుకోవాలి. ఎప్పుడు ఎక్కడ ఏ వస్తువును తీసామో అప్పుడు అక్కడ మళ్ళీ ఆ వస్తువును భద్రపరిచే విధంగా అందిస్తేనే అది అద్భుతమైనటువంటి నియమ పాలన అవుతుంది. లేని ఎడల నిర్లక్ష్యంగా మారుతుంది. ఆవాహనం జానామి. పలువురు దేవతారాధన చేసే సమయంలో ఆరంభశూరత్వాన్ని చూపిస్తూ మహావైభవంగా ప్రారంభం చేస్తారు, గొప్పగా నిర్వహిస్తారు. సాయంత్రం వేళ దీపారాధన కూడా చేయరు. ఎందుకు ఈ పూజ చేయడం మరి? అలా చెయ్యరాదు.
ఉదయం ఎంత భక్తి శ్రద్ధతో ఉన్నారో సాయంత్రం వేళ కూడా అంతే భక్తి శ్రద్ధతో బొమ్మల కొలువులో దీపాలను వెలిగించాలి. 7 వరుసలతో ఉండేటటువంటి ఈ బొమ్మల కొలువులో 7 జన్మల కథలను ప్రాచీనులు చెప్పేటటువంటి వారు. అలా కాళీయమర్దనం, దేశభక్తుల బొమ్మలు, అలాగే వివిధములైన దశావతారాల అర్చామూర్తులకు సంబంధించిన బొమ్మలు, ఒక్కొక్క బొమ్మ పిల్లలకు చూపిస్తూ ఆ బొమ్మ వెనుక ఉండేటటువంటి కథ నేపథ్యం, కృష్ణుడి కథలు, రాముడి వృత్తాంతాలు, దేశనాయకుల చరిత్రలు, గౌతమ బుద్ధుడి చరిత్రలు, ఇలా ఒక్కొక్క బొమ్మను ఏర్పాటు చేసి ఆయా చరిత్రను చెబుతూ ఏర్పాటు చేసిన పెద్దలు తీరుబడిగా ఈ 5వ రోజున విశేషంగా ఆ గౌరీదేవికి ఉద్వాసన చెప్పిన తర్వాత ఆ బొమ్మలను తిరిగి భద్రపరుచుకునే నిమిత్తమై విశేషంగా చిన్నారి బాలబాలికల సహాయాన్ని కూడా స్వీకరిస్తూ మరి ఒకసారి వారికి ఆయా కథల నేపథ్యాలను స్మరించే విధంగా గుర్తు చెయ్యడమే ఈనాటి ప్రత్యేకంగా మనం గ్రహించుకుందాం. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అనే 4 రోజుల అనంతరం బొమ్మల కొలువుకు ఉద్వాసన చెప్పవలసిన రోజు ఈరోజు 5వ రోజు. పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మరింత ఆనందంగా మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.